ఏపీ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది అని సామాన్యులు అంటే అది రాజకీయం అనుకుంటారు. కానీ ఆర్థిక నిపుణులు అంటే అవునా అని ఆలోచిస్తారు. ఏపీ అప్పులలో ఉంది అని జగన్ హయాంలో రోజూ పెద్ద పెద్ద హోర్డింగులతో వార్తలు వచ్చేవి. దాంతోపాటు ఏపీ ఏ శ్రీలంకనో ఏ పాకిస్తానో అవుతుంది అన్న భయాందోళనలు కూడా విపక్షాలు ఆనాడు రేకెత్తించాయి. అయితే ఇప్పుడు ఏడాదిగా ఏపీ పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు లేదని అంటున్నారు. అప్పులు రెండు ప్రభుత్వాలు సేమ్ టు సేమ్గా చేస్తూ వస్తున్నాయని అంటున్నారు. వైసీపీ అధినేత జగన్ అయితే ఇప్పటికే తాను 5 ఏళ్లు చేసిన అప్పులలో ఒక్క ఏడాదికే 40% మేర చేశానని కూడా విమర్శించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది పూర్తయ్యే నాటికి ఏపీలో కొత్త అప్పులు 1,60,000 కోట్ల రూపాయల దాకా ఉన్నాయని అంటున్నారు. ఇక ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పులు తీసుకోవడం షరామామూలైందని అంటున్నారు. లేటెస్ట్గా ఈ మంగళవారమే 7,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు అని చెబుతున్నారు. ఇలా అప్పులు చేస్తూ వాటికి వడ్డీలు కడుతూ వాటి కోసం అప్పులు కడుతూ ఏపీ ఆర్థిక చక్రబంధంలో ఇరుక్కుపోయిందని అంటున్నారు. నిజానికి ఏడాదిగా పథకాలైతే పెద్దగా ఇవ్వలేదు, కానీ అప్పులు మాత్రం చేశారు. ఇప్పుడు పథకాలు ఒక్కొక్కటి చేయబోతున్నారు. దాంతో ఈ అప్పులు ఇబ్బిడి ముబ్బిడిగా అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. మరోవైపు చూస్తే అభివృద్ధి ఎజెండాను చేసుకోవాలని కూటమి ప్రభుత్వం మొదట్లో అనుకుంది. కానీ ఏడాది పాలన మీద వస్తున్న సర్వేలు, సంక్షేమ పథకాలు ఇవ్వకపోవడం వల్ల వ్యతిరేకత వచ్చిందన్న నివేదికలు, వైసీపీ నుంచి ఇదే అంశం మీద కూటమి సర్కారు మీద జరుగుతున్న రాజకీయ మాటల దాడులు వైసీపీకి ఏమైనా పొలిటికల్గా స్కోప్ ఇస్తున్నాయేమో అన్న డౌట్లు అన్నీ కలిపి ఇప్పుడు కూటమి సర్కార్ని సంక్షేమ బాటన నడిపిస్తున్నాయా అని అంటున్నారు. అయితే కూటమి సర్కార్ ఈ ఆర్థిక భారం మోయగలదా అంటే కష్టమే అన్న మాట వస్తోంది. అంతేకాదు, అటు అమరావతి రాజధాని నిర్మాణం బిగ్ స్కేల్ మీద ఉంది. పోలవరం ప్రాజెక్టు ఉంది. పోలవరం టు బానకచెర్ల ప్రాజెక్ట్ అని మరో ప్రాజెక్టు కూడా ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాల ఎజెండా ఉంది. మరి డబ్బులు ఎక్కడి నుంచి అంటే అదే తెలియని వ్యవహారంగా మారుతోంది. చాలా విషయాల్లో చూస్తే ఏపీ సర్కార్ ఇబ్బందులు పడుతోంది అని అంటున్నారు. ఉద్యోగులకు కొత్త పీఆర్సీ కానీ, వారికి బకాయి పడిన కరువు భత్యాలు కానీ ఇవేవి ఇవ్వలేని పరిస్థితి ఉంది అంటున్నారు.
అలాగే చూస్తే కనుక చాలా ప్రాజెక్టులు ప్రకటిస్తున్నారు, కానీ నిధులు కష్టమే అన్న మాట అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఓ ప్రముఖ ఆంగ్ల పత్రికకు రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ దువ్వారి సుబ్బారావు రాసిన ఒక ఆర్టికల్ అయితే ఏపీ ఆర్థిక పరిస్థితి మీద ఖచ్చితమైన విశ్లేషణగానే ఉంది. ఆయన రిజర్వ్ బ్యాంకులో పనిచేసి వచ్చారు. ఏపీ అప్పుల చిట్టా బాగా తెలుసు. అటువంటి ఆయన రాసిన ఈ ఆర్టికల్ ఏపీని ప్రేమించే వారిని ఆలోచింపచేస్తోంది. ఇక చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. రాష్ట్రానికి ప్రత్యేక మినహాయింపు ఇవ్వాలనుకునే బలమైన వాదన ఉంది అని ఆయన అన్నారు. అంతేకాదు, పూర్వరంగాన్ని ప్రస్తావించారు. 2014లో తెలంగాణను పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి వేరు చేసినప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ప్రధాన పన్ను వనరుగా ఉన్న హైదరాబాద్ను కోల్పోవడాన్ని ఏపీ ఈరోజు తట్టుకోలేకపోతోంది అని అన్నారు. ఏపీకి ప్రధాన ఆర్థిక వనరు అంటూ ఏ మెగా సిటీ నుంచి రావడం లేదని కూడా చెప్పుకొచ్చారు. అందువల్ల హైదరాబాద్ని కోల్పోయిన ఏపీకి ఆ ఆర్థిక నష్టాన్ని, కష్టాన్ని ఎదుర్కొనడానికి ప్రత్యేక తరగతి వర్గం హోదా ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డిమాండ్ చేసిందని గుర్తు చేశారు. అయితే అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఈ డిమాండ్ను అంగీకరిస్తూ పార్లమెంటులో హామీ ఇచ్చినప్పటికీ రాష్ట్రాన్ని విభజించే చట్టం ప్రత్యేక వర్గం హోదా కోసం ఎటువంటి నిబంధనను కూడా రూపొందించలేదు. దాంతో ఇది చెల్లని హామీగా ఉండిపోయింది. ఇక విభజిత ఏపీ 11 ఏళ్లుగా చూస్తే అప్పుల మీద అప్పులు చేస్తూ సాగుతోందని అన్నారు. ఇప్పుడు కూడా ఏపీకి ఆర్థిక దమ్ము లేదు, కానీ సంక్షేమ పథకాలు అని ఆర్భాటాలకు పోతోంది. రాజకీయాల కోసం ప్రత్యర్థిని ఎదుర్కోవడం కోసం పాట్లు పడుతోంది. ఏపీ అలా అప్పుల తిప్పలు పడుతోంది అని అంటున్నారు. మొత్తానికి ఎవరు ఒప్పుకోకపోయినా ఏపీలో ఒకరోజు అప్పులతో పుట్టి అప్పులతో ముగుస్తుంది. ఇది ఎంతవరకు అంటే బహుశా ఇప్పట్లో జవాబు లేదేమో.